చేస్తాడు స్టేట్ బ్యాంక్ ను లూటీ చేస్తాడా ఆంధ్రా బ్యాంక్ ను చేస్తాడా రిజర్వ్ బ్యాంక్ ను చేస్తాడా ఒకవేళ చేస్తే అతను బందిపోటు అవుతాడు కదా పోనీ రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడు అనుకో వాటి మీద ఏ నెంబర్లు వేయాలి అప్పుడు ఇవి దొంగ నోట్లు అవుతాయి కదా నీ వల్ల జైలు దేవుణ్ణి పెడతారు ఎందుకయ్యా పావలా ఉండీలు వేసి దేవుని క్రిమినల్ చేస్తారు కష్టం లేకుండా ఫలితం ఆశించడం సోమరిపోతుల లక్షణం మనిషికైనా పశువుకైనా పనిచేస్తేనే ఫుడ్ గడ్డి పెట్టిన గడ్డి చాలు నమస్కారం నేలపోతాను స్వామి బుద్ధం చరణం కచ్చామి బుద్ధం చరణం కచ్చామి పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి చేసుకో రెండు తిట్లు ఒకటే రాస్తున్నా ఏంటి మీ గురువుతో ఒక చీటీ తీస్తా అమ్మ ఇంత పాలిటిక్స్ కాదు ప్రేమ ట్రిక్స్ స్వామీజీ ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను దేవుడి ముందు ఈ రెండింటిలో ఒకటి మీరే తీయండి పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి చేసుకోకూడదు అని వస్తే బుద్ధుడి సాక్షిగా నేనే తప్పుకుంటాను ఏంటి స్వామి ఆలోచిస్తున్నారు ఏదో తీయండి అదేంటి ఆలోచించేశారు అందులో పెళ్లి చేసుకోకూడదని రాసుంటే ఇందులో పెళ్లి చేసుకోవచ్చు అని రాసి ఉంటుంది కదా అవును అందులో ఏముందో చూడు చూడు ఏమని రాసింది పెళ్లి మరి అందులో ఉన్నట్టు పెళ్లి చేసుకోకూడదు అని రాసున్నట్టు నువ్వు ఈ విధంగా మా చీటిని తిప్పుతావు అనుకోలేదు నాయన దైవ నిర్ణయం ఏమిటో తెలిసింది కదా ఇంకెప్పుడు నా వెంట పడకు తప్ప శివుడిలోని శికారం వాళ్ళలోని వకారం జీసస్ లోని జికారం కలగలిపిన ఆకారం రావకప్పుడు ఇప్పుడు శివశంకర్ గురువు గారిని విడిచిపెట్ట

నువ్వు ఇష్టపడేవాడిని అది నాకు తెలుసు నేను అడిగేది మీ గతం గురించి మళ్ళీ రానిది మనకి ఈ గతం దాన్ని మర్చిపోవడమే మంచిది లేదు మిమ్మల్ని కావాలనుకునే దాన్ని కనుక మీ గతం నేను తెలుసుకోవాలి మీరు చేసిన సాహసం చూస్తుంటే మీరు సామాన్యులు కాదని తెలుస్తుంది సెక్యూరిటీ వాళ్ళు కూడా తెగించలేనంతగా ప్రాణాలకి తెగించి మీరు గురువుని కాపాడారంటే గతంలో ఖచ్చితంగా మామూలు మనిషి అయి ఉండరు రక్తంలో ఆవేశం ఊపిరిలో సాహసం గుండెలో ధైర్యం ఉన్నవారే ఉండి తీరాలి అజ్ఞాతవాసంలో అర్జునుడిలా బతుకుతున్న మీరెవరు చెప్పండి నేను వెంటపడి నీకు ఏదో ఒక రోజు నా గతం చెప్పాలనుకున్నాను విశాఖపట్నం దాని చుట్టుపక్కల జిల్లాలకి మగుటం లేని మహారాజు శోభనాద్రి రాజకీయ నాయకులు అతని అండదండలు కోరుకుంటారు రౌడీలు గోండాలు అతనికి ఎదురు పడ్డానికి దంకుతారు ప్రభుత్వ ఉద్యోగులు అతని జడిసి ముడుపులు చెల్లించుకుంటారు కస్టమ్స్ మున్సిపల్ కార్పొరేషన్ ట్రాఫిక్ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి రహీం భాయ్ ఆ ఈస్ట్ వెస్ట్ శ్రీకాకుళం ఏంటి నాకేం అర్థం కావట్లే బాబ్జీ తెలియదా నీకు వాళ్ళు లంచాలు తీసుకుంటారు మన సార్ షేర్ ఇస్తారు మన సార్ పెద్దోడు వాళ్ళు చిన్నోళ్ళు శోభనాథ్ గారు ఎలక్షన్ అయిపోయాయి హైకమాండ్ తో మాట్లాడి మంత్రి పదవి ఇప్పిస్తే ఎలక్షన్ సెలక్షన్ కలెక్షన్ మీ రాజకీయ నాయకులు ఈ మూడింటి కోసం కుక్కల్లా ఎదురు చూస్తుంటారు ముందు ఎలక్షన్ తర్వాత మంత్రి పదవికి సెలక్షన్ నేను హైదరాబాద్ మాట్లాడతానులే నువ్వు వెళ్ళిరా అలాగేనండి అయ్యా ఆ హార్బర్ నాకు ఇప్పిస్తే అది హార్బర్ అయ్యా బార్బర్ షాప్ కాదు నీకు ఇప్పించడానికి పెద్దవారు మీరు వేళాకోళం ఆడితే చిన్నవాణ్ణి నేను తట్టుకోగలనా బాబు అది కాదయ్యా ఇప్పుడు స్మగ్లింగ్ చేస్తున్న శంకర్ లాల్ నాకు యాభై శాతం ఇస్తున్నాడు నేను అరవై ఇస్తాను ఆలోచించి చెబుతాను నమస్కారం శోభనాథ్రి గారు నమస్తే గారు లోపలికి వెళ్ళి కూర్చోండి నేను వస్తున్నాను నా సార్ కూర్చో మన వాళ్ళు జగదంబా సెంటర్లో చేసిన మర్డర్ కేసు కోర్టుకు వచ్చింది అది నేను చూసుకుంటాను మా తమ్ముడు ఎంకామ్ పాస్ అయ్యాడు సరైన ఉద్యోగం లేదు మీరే ఎక్కడైనా ఉద్యోగం ఇప్పించాలి ఎక్కడో ఎందుకు మా చాక్లెట్ ఫ్యాక్టరీలోనే మేనేజర్ గా వే సార్ థ్యాంక్ యూ మరి నేను వస్తాను మంచిది నమస్తే మీరేంటి సార్ అన్ని డిపార్ట్మెంట్ల వాటాలు వచ్చాయి లాండ్ ఆర్డర్ రాలేదు వీళ్ళు వచ్చారు ఎందుకని కొత్తగా వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అంటున్నారండి శివాజీ ఎక్కడ పర్మిషన్ లేకుండా లోపల పంపిస్తే ఆయన మా మీద సార్ పని అడుక్కోవడానికి వచ్చిన వాడికి రా పర్మిషన్ పని పట్టడానికి వచ్చిన వాడికి పిల్లం పిల్లం కలవాళ్ళం మీరు వెళ్ళండి సార్ ఎవడరా నువ్వు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గా ఛార్జీ తీసుకోగానే ఊళ్ళో దొంగ నాగుడుకులు ఎవరు దొరబాబులు ఎవరు పెద్ద మనుషులు ఎవరు పెంకి మనుషులు ఎవరు పొరంబోక మనుషులు ఎవరు సీఎం కావాల్సిన మనుషులు ఎవరు అని తెలుసుకోకుండానే వచ్చావా మట్టయ్య ఏసీపీ నీ ఫేస్ చూస్తుంటే దొంగకోళ్ళు పట్టే వాడికి యూనిఫామ్ వేసినట్టుందే అవును నువ్వు ఏ రికమెండేషన్స్ తో వచ్చావరా సెంటరా స్టేటా చెప్పారా నన్ను రా అంటావా నన్ను రా అని నువ్వు అన్నప్పుడు నిన్ను రా అనకుండా ఊరుకోవడానికి నేను నీ బావమర్దినా తమ్ముణ్ణా నీ మేనలున్నా నువ్వు లాఠీ తీస్తే దుడ్డు కర్ర తీస్తా రివాల్వర్ తీస్తే ఏకే ఫార్టీ తీస్తా నువ్వు ఒక్క బుల్లెట్ రిలీజ్ చేసే లోపల వంద గుళ్ళు నీ గుండెలో దిద్దు ఈనా శివాజీ గారికి కొడుకు లాంటి వాడిని కాదురా కొడుకుని రానక ముందు చెప్పాలి సారీ సార్ ఇట్స్ ఆల్ రైట్ అసలు పాయింట్ కొద్దాం ఈ నెలలో మీరు వసూలు చేసిన లంచం బస్తాల్లో మా సంచి ఎందుకు పంపలేదు అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గరే లంచం తీసుకుంటారా లంచం పుట్టిందే మీ గవర్నమెంట్ లోంచిరా అవినీతి అక్రమం అన్యాయం అనేవి మీ గవర్నమెంట్ ఆఫీసులో కనిపించినంతగా ఎక్కడ కనిపించావు నువ్వు ఇంతకు ముందు ఏం తప్పు చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యావో చెప్పనా ఓ డబ్బు గల కుర్రవాడు ఓ అమ్మాయిని మనభంగం చేశాడు నువ్వేం చేశావు ఆ అమ్మాయి తనే ఎక్కి బెడ్డెక్కింది అని నేను ఇంకా ఫినిష్ చేయకుండా మధ్యలో దూరకు ఓ మంత్రిగా కొడుకు మర్డర్ చేశాడు నువ్వు ప్రమోషన్ కోసం ఆ కేసులు మసిబూసి మారేడుకాయ చేశావు పోలీసు అనే పదానికి అర్థం లేకుండా చేశావు అవును ఒరసరీ పదానికి అర్థం తెలియదు